యోధ ఆయుధం గురించి విక్రమ్ ఆలోచిస్తూ గతం తాలూకు జ్ఞాపకాల్లోకి వెళ్లిపోయాడు. మహారాజు గారికి జరిగిన విషప్రయోగానికి విరుగుడు కోసం శ్వేతనాగుని పట్టుకురావడానికి విక్రమ్ బయలుదేరతాడు. ఆరావళి వెళ్లొద్దు అని చెప్పినా ఆమె మాటలు వినకుండా విక్రమ్ శ్వేతనాగు కోసం వెళ్లిపోతాడు. అంతలో విక్రమ్, విక్రమ్ అంటూ భాగ్యలక్ష్మి పిలవటంతో నిద్ర నుండి మేల్కొని గత జ్ఞాపకాల నుండి ఉలిక్కిపడి లేచాడు. ఏమైంది నాన్నా, మళ్లీ ఏదైనా పీడకలొచ్చిందా అని కంగారుగా అడిగింది భాగ్యలక్ష్మి. విక్రమ్ లేచి చుట్టూ చూస్తూ అవునమ్మా అంటూ తలూపాడు. మహారాజుగారు కోలుకున్నారట, రాజమహల్ నుండి కబురొచ్చింది, వెళ్లి నాన్నగారిని కలవాలి పద అని చెప్పింది భాగ్యలక్ష్మి. మీరు వెళ్లి కలిసిరండి, నేను రాను అంటూ అటు తిరిగి పడుకున్నాడు విక్రమ్. రాను అంటే ఎలా? ఆయన నీ తండ్రి, నిన్ను చూడాలి అనుకుంటున్నారు కూడా అంటూ విక్రమ్ను ఇటు తిప్పే ప్రయత్నం చేస్తుండగా భాగ్యలక్ష్మికి అతని ఒళ్ళు వేడిగా అనిపించింది. దాంతో ఏమైంది నాన్నా, నీ శరీరం ఇలా వేడిగా ఎందుకుంది అని అడిగి అతడు సమాధానం చెప్పకముందే, సర్లే మనం రేపు ఉదయం వెళ్దాం, ఈ రోజు నువ్వెందుకో బాగా అలసిపోయినట్టు కనబడుతున్నావు, ఈ పూటకి కాస్త విశ్రాంతి తీసుకో అని చెప్పి వెళ్లిపోయింది. భాగ్యలక్ష్మి వెళ్లిన కాసేపటికి శిక్షణ కోసం మాయలోక రహస్య ద్వారం తెరవడానికి విక్రమ్ ప్రయత్నం చేశాడు. కాని ఎంత ప్రయత్నం చేసినా ఆ ద్వారం తెరుచుకోకపోవడంతో ఆశ్చర్యపోతూ ఆలోచించాడు. ఆ లోకంలోకి వెళ్లడం సాధ్యం కావటం లేదేంటి? ఏం జరిగిందసలు? ఇలా ఎందుకవుతోంది? అంటే దీని వెనుక ఏదో మర్మం ఉండే ఉంటుంది. ఇప్పుడేం చేద్దాం అని ఆలోచించి ఆ ఇంటికి వెనుకగా కాస్త దూరంలో ఉన్న కొండ దగ్గరికి వెళ్లాడు. ఆ కొండ చుట్టుపక్కల ఎవరూ లేరని నిర్ధారించుకున్న తర్వాత అప్పటి వరకు తీసుకున్న శిక్షణను సాధన చేయటం మొదలుపెట్టాడు. కొద్దిసేపయ్యాక అతనికెందుకో తేడాగా అనిపించింది. ఈ లోకంలో శిక్షణ చేయటం చాలా కష్టంగా అనిపిస్తోంది. ఇక్కడి వాతావరణ పరిస్థితులకి మాయాలోకంలో ఉన్నదానికి చాలా తేడాగా ఉంది. ఇక మీదట ఖచ్చితంగా మాయాలోకంలో నేర్చుకున్న విద్యను ఈ లోకంలో కూడా సాధన చేస్తేనే మంచిది అని నిర్ణయానికొచ్చాడు విక్రమ్. మాయాలోకంలోలాగా గాల్లోకి లేచి గురి చూస్తూ ఎదురుగా ఉన్న రాళ్లను కొడుతూ సాధన చేశాడు. కాని ఇక్కడి పరిస్థితుల వల్ల త్వరగా అలసిపోవడంతో ఇంటికి తిరిగి వెళ్లాడు. అతనికెందుకో శరీరమంతా మండుతున్నట్టు అనిపించింది. దాంతో విసర్జన స్నానం చెయ్యాలి అనుకున్నాడు. కాని ఇక్కడ ఎలా చేయాలో అతనికి అర్థం కాలేదు. మామూలు నీళ్లతో ఎంతసేపు స్నానం చేసినా ఒళ్ళు మంటలు తగ్గకపోవటంతో ఏం చెయ్యాలా అని ఆలోచిస్తుండగా అతనికి వీరబాహు గుర్తుకొచ్చాడు. ఆయుధాలు ఎక్కడ దొరుకుతాయో వీరబాహునే చెప్పాడు. అంటే దీని గురించి కూడా వీరబాహుకి తెలిసే అవకాశం ఉంటుందేమో అనుకుని అక్కడి నుండి వీరబాహు కోసం బయలుదేరాడు విక్రమ్. ఇంటి నుండి బయటకొచ్చి వీధుల్లో అటు ఇటు తిరుగుతుండగా, నాకోసమే చూస్తున్నారా యువరాజా అని వీరబాహు ఒక పక్కగా నిలబడి అడిగాడు. అతన్ని చూస్తూ ఆశ్చర్యపోయిన విక్రమ్, అవును బాహు, నాకు సమస్య ఎదురైంది. ఎంత ప్రయత్నం చేసినా పరిష్కారం దొరకటం లేదు. దాని గురించే నిన్ను అడుగుదామని తిరుగుతున్నాను అన్నాడు. నేను చేయగలిగిన ఏ సహాయమైనా చేస్తాను యువరాజా, ఆజ్ఞ ఇవ్వండి అని వీరబాహు వినయంగా చెప్పడంతో తాను ఎదుర్కొంటున్న సమస్య గురించి పూర్తిగా చెప్పాడు విక్రమ్. అంతా విన్న వీరబాహు ఒక్క క్షణం కళ్ళు మూసుకున్నాడు. ఆ మరుక్షణమే మళ్లీ కళ్ళు తెరిచి, సాధారణంగా ఈ సమస్య గురించి నేను విన్నది లేదు, కాని ఎప్పుడో ఎవరో దీని గురించి మాట్లాడుకున్నారనేది తెలుసు. ఇక ఈ సమస్యకి పరిష్కారం అని అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు. పరిష్కారం లేదంటావా అని అడిగాడు విక్రమ్. ఉందో లేదో తెలియదు, కాని మీకు కావలసిన సమాచారం ఇచ్చేవారు ఒకరున్నారు అని అన్నాడు వీరబాహు. అయితే వెంటనే కలుద్దాం అని విక్రమ్ తొందర పెట్టడంతో సరేనంటూ అక్కడి నుండి కదిలి రథం మీద బయలుదేరారు. అలా చాలా దూరం ప్రయాణించిన తర్వాత, ఇంత దూరం వెళ్లాలా, నేను మన రాజ్య పరిధిలోనే ఎవరైనా ఉంటారేమో అనుకున్నా అని విక్రమ్ అన్నాడు. మన రాజ్య పరిధిలో మీకు కావలసింది దొరకదని నాకు తెలుసు. అది దొరికే చోటుకే మనం వెళ్తున్నాం. ఇప్పుడు వచ్చింది చాలా తక్కువే, ఇంకా చాలా దూరం వెళ్ళాలి. ఇప్పుడు మనం ఆరావళీదేవి రాజ్యాల పరిధి దాటి వెళ్ళాలి. అక్కడే మీకు కావలసింది దొరుకుతుందని నా నమ్మకం అని అన్నాడు వీరబాహు. అవునా, ఈ విషయం ముందే చెప్పుంటే నేను అమ్మకి చెప్పి వచ్చేవాడిని కదా, ఆలస్యమైతే కంగారు పడుతుందేమో అని అన్నాడు విక్రమ్. కంగారు పడకండి యువరాజా, నా మనుషులు మీ అమ్మగారికి సమాచారం ఇస్తారు అని భరోసా ఇచ్చాడు వీరబాహు. వారి రథం ముందుకు వెళుతుండగా ముందు వెనక గుర్రాలపై కొంతమంది మనుషులు ముసుగులు వేసుకుని వారి రథాన్ని అనుసరిస్తున్నారు. వాళ్లని గమనించిన విక్రమ్ శత్రువులేమో అనుకుని పక్కనే ఉన్న విల్లు అందుకోబోయాడు. అది చూసిన వీరబాహు, యువరాజా కంగారు పడకండి, వాళ్ళు మన మనుషులే, మనకి రక్షణగా వస్తున్నారు. దారి దోపిడీ ముఠాలు ఈ దారిలో ఎక్కువగా ఉంటాయి, అందుకే వాళ్లని నేనే రమ్మని చెప్పాను అని అన్నాడు. అప్పటిదాకా వీరబాహు సామాన్యుడు కాదనుకున్నాడు. కాని ఇప్పుడు జరుగుతుంది చూస్తుంటే వీరబాహు వెనుక తనకి తెలియని ఏదో పెద్ద రహస్యమే ఉందని విక్రమ్కి అనిపించింది. చూస్తూ ఉండగానే దాదాపు ఒక 30 మంది రథంతో పాటే గుర్రాల మీద వేగంగా వస్తూ పరిసరాలను నిశితంగా గమనిస్తూ దాడి జరిగితే ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నారు. ఒక గంట ప్రయాణం తర్వాత గుర్రాలు రథాలు ఒక నది దగ్గర ఆగాయి. వీరబాహు చెప్పిన ప్రదేశానికి వెళ్లాలంటే నది దాటి వెళ్ళాలి. కాని ప్రవాహం ఎక్కువగా ఉన్న ఆ నది దాటడం కష్టమని విక్రమ్కి అనిపించింది. దాని గురించే విక్రమ్ ఆలోచిస్తూ ఉండగా, మీరు భోజనం చేస్తూ ఉండండి యువరాజా, కొంతసేపటికి నది దాటి ఏర్పాటు చేస్తాను అని చెప్పాడు వీరబాహు. అప్పటికే ప్రయాణం వల్ల అలసిపోయాడు. అదీగాక మరో పక్కన ఒంట్లో మంట వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాడు విక్రమ్. రథం దిగిన దగ్గర నుండి విక్రమ్ ఎక్కడికి వెళ్లినా చుట్టూ రెండు వరుసల్లో కాపలాగా వీరబాహు దళం నిలబడి ఉన్నారు. అదంతా విక్రమ్కి చాలా ఆశ్చర్యంగా అనిపించి వాళ్లనే గమనిస్తూ భోజనం ముగించి ఒక పెద్ద బండకి ఆనుకుని అలసట తీర్చుకుంటూ ఉన్నాడు. అలా మెల్లగా అతని కనులు మూతపడుతున్న సమయంలో ఊహించని వేగంతో ఒక బలమైన శక్తి వచ్చి విక్రమ్ ఆనుకుని ఉన్న బండరాయిని ఢీకొట్టింది. ఆ వేగానికి బండరాయి ముక్కలైపోవడంతో గాల్లో పైకి లేచి అక్కడి నుండి 10 అడుగుల దూరంలో పడ్డాడు విక్రమ్. అది చూసిన వీరబాహు పెద్దగా అరుస్తూ, దాడి మొదలైంది, రక్షణ గోడ కట్టండి అని అన్నాడు. అతని అరుపులు పూర్తయ్యేలోపు చుట్టూ ఉన్న వీరులు విక్రమ్ చుట్టూ వృత్తాకారంలో నిలబడి తిరుగుతూ ఉన్నారు.
యువరాజా, భయపడకండి, మీకేం కాదు, నాది హామీ అన్నాడు వీరబాహు. విక్రమ్ కూడా పైకి లేచి బట్టలు దులుపుకుని ఒరలోని ఖడ్గం తీసి సిద్ధంగా నిలబడి ఉన్నాడు. ఒక రకమైన వింత శబ్దం చేస్తూ వందల సంఖ్యలో బాణాలు విక్రమ్ వైపు దూసుకు వస్తూ ఉన్నాయి. విక్రమ్ చుట్టూ ఉన్న మొదటి అంచె రక్షణ వీరులు వెంటనే ధరణి శక్తితో అడ్డుగోడ కట్టారు. వచ్చిన బాణాలు ఆ గోడకు తగిలి కింద పడిపోయాయి. జరుగుతున్న సంఘటనలు చూసి విక్రమ్ ఆశ్చర్యపోయాడు. దళంలోని వారు మామూలు వీరులై ఉంటారనుకున్నాడు, కాని ఇలా ధరణి శక్తి కలిగిన శక్తివంతమైన వారై ఉంటారని అస్సలు అనుకోలేదు. ఒకవైపు బాణాలు, మరోవైపు పెద్ద అగ్నిగోళాలు వారి వైపు రావటం మొదలయ్యాయి. విక్రమ్కి రక్షణగా ఉన్న వీరులు వృత్తాకారంలో తిరుగుతూనే వస్తున్న అగ్నిగోళాలకి విరుగుడుగా జల దిగ్బంధన చక్రాన్ని వదిలారు. దానిలో పడి అగ్ని ఆరిపోయింది. అది ఆరిన మరుక్షణమే పెద్ద బండరాళ్లు వేగంగా వాళ్ల వైపు దూసుకొచ్చాయి. ఆ సమయంలో బండరాళ్లను అడ్డుకునే ప్రయత్నంలో ఇద్దరు సైనికులు ఆ రాళ్ల కింద పడి నలిగిపోయారు. మిగతా వాళ్లు ఆ రాళ్లను ఆపాలని ప్రయత్నిస్తూనే ఉన్నారు, కాని వారి వల్ల కావటం లేదు. అలా ఆ రాళ్లు దొర్లుతూ చివరికి విక్రమ్ మీదకు వెళ్లసాగాయి. అది గమనించిన విక్రమ్ ఆ రాయి తన మీద పడుతుండగా వాయుశక్తిని ఉపయోగించి ఆ రాయిని గాల్లోనే ఆపాడు. అది గమనించిన వీరబాహు తన శక్తినంతా ఉపయోగించి ఆ రాయిని పక్కకి విసిరేశాడు. కాని అక్కడ వందల కొద్దీ రాళ్లు వచ్చి మీద పడుతూ ఉండటంతో దళంలోని ఒక నలుగురు కలిసి ఆ ప్రదేశం చుట్టూ ఒక సుడిగాలి సృష్టించారు. ఇలాంటి సంఘటనలు వినటమే కాని ప్రత్యక్షంగా చూడని విక్రమ్కి ఒక అనుమానం కలిగింది. ఇంత పెద్ద ఎత్తున దాడి చేయాల్సిన అవసరం ఎవరికుంది? ఆ దాడి చేసేవారు ఎవరై ఉంటారు అని ఆలోచిస్తూ ఉన్నాడు. అయితే దళం సైనికులు సృష్టించిన సుడిగాలి కారణంగా రాళ్లన్నీ దూరంగా విసిరివేయబడ్డాయి. అలా కొంతసేపు జరిగిన తర్వాత యుద్ధ వాతావరణం సన్నగిల్లి ప్రశాంతంగా మారిపోయింది. ఆకాశం కూడా నిర్మలంగా మారిపోయి అక్కడసలు యుద్ధమే జరగలేదేమో అనిపించేలా ఉంది. అప్పుడే సాధించాం సాధించాం అంటూ అరుస్తూ సంబరాలు చేసుకోసాగారు వీరబాహు దళం. వాళ్ల వైపు అయోమయంగా చూశాడు విక్రమ్. అది చూసిన వీరబాహు, ఎందుకు యువరాజా అలా ఆశ్చర్యంగా చూస్తున్నారు అని అడిగాడు. ఇంతకీ మన మీద దాడి చేసింది ఎవరు, ఎందుకు దాడి చేశారు అని మనసులో ఉన్న అనుమానాన్ని బయటపెట్టాడు విక్రమ్. వాళ్ళు ఎవరనేది నాకు తెలీదు, కాని ఇక్కడ మీరో విషయం తెలుసుకోవాలి. మనం ఆరావళీదేవి రాజ్య పరిధి దాటి వచ్చాము. ఇక్కడ నుండి ముందుకు వెళ్లి మనకి కావలసిన వ్యక్తిని కలుసుకోవాలంటే ఇలాంటి పరీక్షలు చాలా ఎదుర్కోవాల్సి ఉంటుంది అని అన్నాడు. పరీక్షలా? దేనికి? అవసరమేంటి? అసలు ఈ రాజ్యం ఎవరిది అని విక్రమ్ ఆశ్చర్యపోతూ అడగటంతో, మీకొక నిజం చెప్పనా యువరాజా? ఈ రాజ్యం ఎవరిదో నాకు తెలియదు. నాకే కాదు, ఎవరికీ తెలియదు. అసలు ఈ రాజ్య పరిధి ఎంతో, పాలకులు ఎవరో, సైన్యం ఏంటో ఇప్పటిదాకా ఎవరికీ తెలియదు. సరిహద్దుల్లో ఉన్న అదృశ్య కాపలాదారులను దాటి వెళ్లడం చాలా కష్టం. ఈ రాజ్యంలోనికి వెళ్లాలనుకుంటే ఆ కాపలావారిని మెప్పించి లోపలికి వెళ్లవలసిందే, కాని ఎదిరించి గెలిచి వెళ్లడం అసాధ్యం అని అన్నాడు వీరబాహు. అంటే ఆరావళి కూడానా అని ఆశ్చర్యంగా అడిగాడు విక్రమ్. విక్రమ్ మాటలు అర్థం చేసుకున్న వీరబాహు, ఆవిడ కూడా ఒకసారి ఇటువైపు వచ్చారు, వీళ్లని జయించాలనే ప్రయత్నం చేసింది. కాని ఇదిగో ఈ నది దాటి వెళ్లడం ఆవిడకు కూడా సాధ్యం కాలేదు. వచ్చిన వాళ్లందరిలో ఆవిడ ఒక్కరే మిగిలారు అని చెప్పాడు వీరబాహు. ఒక్కతే మిగిలిందా? అంటే దాని అర్థం ఈ అదృశ్య సైన్యం వివరాలేమీ తెలియకుండా, ఒక అంచనా లేకుండా యుద్ధానికి వచ్చిందా? నేను విన్నదాని ప్రకారం ఆమె అంత అమాయకురాలు ఏమీ కాదే అని ఆసక్తిగా అడిగాడు విక్రమ్. లేదు యువరాజా, దాదాపు 4 లక్షల మంది సైన్యంతో అన్ని రకాల వ్యూహాలతో పూర్తి సిద్ధంగానే వచ్చింది. కాని యుద్ధం ముగిసే సమయానికి ఆమె ఒంటరిగా మిగిలింది. అప్పుడు కాని ఆమెకు అర్థం కాలేదు. ఆమెను కావాలని రెచ్చగొట్టి తప్పుడు సమాచారమిచ్చి ఇక్కడికి వచ్చేలా చేశారని అని చెప్తూ ఆగాడు వీరబాహు. దాని తర్వాత ఏమైంది? వాళ్ల మీద ఆరావళి ప్రతీకారం తీర్చుకోలేదా? అసలు ఇదంతా ఎప్పుడు జరిగింది అని ఆత్రుతగా అడిగాడు విక్రమ్. ఇది జరిగి 100 ఏళ్లు దాటి ఉండవచ్చు. ఇక ప్రతీకారం అంటారా? అప్పటి నుండి ఈ నది దాటి వెళ్లడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉంది. కాని ఇప్పటికీ గెలవలేకపోయింది అని అన్నాడు. ఇలా వారి మాటలు కొనసాగుతూ ఉండగానే నౌక వస్తుంది, నౌక వస్తుంది అంటూ వీరబాహు దళం సంతోషంతో అరవసాగింది. అటువైపు చూసిన విక్రమ్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అక్కడ నదిలో ఒక నౌక నీటిపై తేలుతుందా లేక ఎగురుతుందా అనేది అర్థం కాకుండా రెండు వైపులా తెల్లని రెక్కలతో బంగారు వర్ణంలో మెరిసిపోతూ ఒడ్డుకి వచ్చి ఆగింది. గుర్రాలు, రథాలు అన్నీ అక్కడే వదిలిన దళం సభ్యులు నౌక దగ్గరికి వెళ్లారు. వారు నౌక ఎక్కటానికి వీలుగా మెట్ల మార్గం ఒకటి వారి ఎదురుగా వచ్చి ఆగింది. అక్కడున్న అందరూ ఆనందాశ్చర్యాలతో చూస్తూ ఉండగా మెట్లపై నుండి ఇద్దరు సుందరాంగులు కిందకి వస్తూ ఉన్నారు. అందమైన ముఖం, అంతకంటే ఆకర్షణీయమైన శరీరం, దొండపండులాంటి పెదాలు, సీమరేగు పండులాంటి చెక్కిళ్లు, అర్ధచంద్రాకారంలో ఉన్నట్టున్న కనుబొమ్మలు, అందమైన మెడ, ఎత్తైన ఎద సంపద, అబ్బురపరిచే నడుము, లేలేత పాదాలు, నునులేత హస్తాలు, ముట్టుకుంటే మాసిపోయే రంగు, స్వర్గంలోని అప్సరసలకు కూడా ఈర్ష్య కలిగే సౌందర్యం, చూస్తుంటే దేవకన్యలే భూమికి దిగి వచ్చారేమో అనేంతలా ఉన్న ఆ సుందరాంగులను అటు దళంలోని సభ్యులతో పాటు వీరబాహు, విక్రమ్ కూడా ఓ క్షణం కన్నార్పకుండా చూశారు. ఎంత వారలైనా కాంతదాసులే అన్నట్టు అక్కడున్న అందరూ వాళ్లని చూస్తూ ఉండటంతో ఆ ఇద్దరు సుందరాంగులు ఒకింత సిగ్గుపడ్డారు. దాంతో వాళ్ల చెంపల మీద సొట్టపడింది. ఆ సొట్టలో దళం సభ్యులందరూ పడిపోయారు. సొట్టబుగ్గల సుందరి సోగకళ్ల కోమలి అని మనసులో అనుకుంటూ వాళ్ల వైపే చూస్తున్నారు. అంతలో ఇక్కడిదాకా ఎందుకు రావాల్సి వచ్చిందో వీరబాహుకి గుర్తొచ్చింది. విక్రమ్కి కూడా వేదాంశ్ అంతకుముందు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. దాంతో తనని తాను నిభాయించుకుని ఆ సుందరాంగుల వైపు చూడకుండా తల దించేసుకున్నాడు. దళంలో సభ్యులందరికీ వినిపించేలా వీరబాహు మాట్లాడుతూ, వీరులారా, మోహావేశాలకు బానిసలై మీరు సాధించిన ఈ విజయాన్ని నాశనం చేసుకోకండి. ఇలాంటి పరీక్షలన్నీ దాటి వెళితేనే మనం అనుకున్నది సాధించగలం అంటూ గట్టిగా అరిచాడు. అతని అరుపుతో అందాల మత్తులో జోగుతున్న దళం సభ్యులు ఈ లోకంలోకి వచ్చి ఒకరి ముఖం ఒకరు చూసుకుని మళ్లీ తలను వంచేసుకున్నారు.
ఈ ఇద్దరు సుందరాంగులు నేరుగా విక్రమ్ దగ్గరికి వచ్చి, జగదేక వీర విక్రమ్ యువరాజా, మా ఆతిథ్యం స్వీకరించి మా గమ్యానికి చేరవలసిందిగా మా కోరిక అంటూ నమస్కరించారు. వారు తనకి ఎందుకు స్వాగతం చెప్తున్నారో అర్థం కాని విక్రమ్ వీరబాహు దళం వైపు చూస్తూ, క్షమించాలి, ఇందులో నేను చేసిందేమీ లేదు. యుద్ధంలో గెలిచినది ఈ వీరులే. అందువల్ల ఆ ఆతిథ్యం, గౌరవం ఏదైనా సరే వారికే దక్కాలి అని అన్నాడు. యువరాజా, మీ మాటలకి ముగ్ధులమయ్యాము. పోరాడింది వారే అయినా వారి నాయకుడు మీరు. వారు పోరాడింది మీకోసం. మీకు మేము గౌరవం ఇస్తున్నామంటే మీతో పాటు వారికి కూడా కలిపే ఇస్తున్నామని అర్థం చేసుకోగలరు అని అందులోని ఒక అమ్మాయి చెప్పింది. విక్రమ్ ఏదో మాట్లాడాలనుకున్నాడు. కాని అతన్ని అడ్డుకుని, యువరాజా, మాటలతో సమయం వృధా చేయకండి. మనం మన కర్తవ్యం ముగించుకుని వీలైనంత తొందరగా వెనక్కి రావాలి. త్వరపడండి అంటూ తొందర పెట్టాడు వీరబాహు. ఇక తప్పదన్నట్టుగా వీరబాహు దళం సభ్యులతో కలిసి నౌక లోపలికి ప్రవేశించాడు. అది చూడటానికి మామూలు నౌకలానే అనిపించినా లోపల మాత్రం ఇంద్రభవనంలా సకల సౌకర్యాలతో చాలా అద్భుతంగా ఉంది. లోనికి వెళ్లిన తర్వాత అతిథి మర్యాదలతో పాటుగా నృత్య ప్రదర్శన, మధువు, అన్ని రకాల వినోదాలు అందుబాటులో ఉన్నాయి. వారి దళం వారిని అదుపు తప్పకుండా ఎప్పటికప్పుడు గమనిస్తూ హెచ్చరిస్తూ ఉన్నాడు వీరబాహు. వారి దళంలో గాయపడిన ఇద్దరిని నౌకలోకి రాగానే వారికున్న శక్తితో నయం చేసేశారు. అసలు ఆ అదృశ్య దళం ఎవరు? ఎందుకు వారిని ఎవరు ఓడించలేకపోయారు? విక్రమ్కి వారు ప్రత్యేక ఆతిథ్యం ఇవ్వటంలో ఆంతర్యం ఏమిటి?